Welcome పూలతో చాలా అందంగా రాశారు కదండి. ఇంతకీ ఈ welcome ఎవరి కోసమో తెలుసా? 2 ఇయర్స్ బ్యాక్ నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి, అమ్మాయితో అల్లుడు గారి అమెరికా ప్రయాణం అని. మా బుజ్జమ్మ వాళ్ళు అమెరికా వెళ్ళి 2 ఇయర్స్ అయింది. వర్ణికకి ఇంకా 1 ఇయర్ కూడా లేదు. అప్పుడైతే వాళ్ళు అమెరికా వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా బుజ్జమ్మకి ఇంకొక చిన్ని బాబు కూడా పుట్టాడు. తన పేరైతే మార్వీర్. ఇద్దరు పిల్లలతో తన అన్నయ్య పెళ్లి కోసమైతే రెండేళ్ల తర్వాత మా బుజ్జమ్మ మా ఊరు మళ్ళీ వచ్చింది. ఊళ్ళోకి రాగానే ముందుగా దుర్గమ్మ వారి దర్శనం చేసుకున్నారు. శివయ్య పంతులు గారు, లక్ష్మి గారు ఇద్దరూ కలిసి మార్వీర్నైతే అమ్మవారి ఒడిలో వేశారు. ఊళ్ళోకి ఎవరు వచ్చినా సరే ఫస్ట్ గుడికి వెళ్తారు కదా, అలా మా దుర్గమ్మ దర్శనం అయితే చేసుకున్నారు. తర్వాత మొదటిసారిగా చంటి బిడ్డతో బుజ్జమ్మ అయితే తిరిగి పుట్టింటికి వచ్చింది. పుట్టింటికి వచ్చిన తర్వాత చంటి పిల్లలతో వస్తే మనకి దిష్టి తీసే కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కదండి. మా పెద్దత్తయ్య గారు అయితే మనవరాలకి, ముని మనవాళ్ళకి దిష్టిలు ఎన్ని రకాలు తీస్తారో అవన్నీ కూడా తీస్తున్నారండి. ఇలా దిష్టి అది ఎందుకు తీస్తారంటే, చంటి పిల్లలు తీసుకుని పొలిమేర దాటి వచ్చినప్పుడు చాలా రకరకాలైన ఏమన్నా ఉంటాయి, వాటిలన్నిటిని కూడా ఇలా దిష్టి రూపంలో తీసేసి అవి మన దాకా రాకుండా అని పెద్దవాళ్ళు అయితే ఇలాగా దిష్టి తీస్తూ ఉంటారు. తర్వాత ఇదిగోండి, వీళ్ళ కోసం welcome రాశారు కదా, అందులోంచి తల్లి పిల్లలైతే నడుచుకుంటూ వచ్చేసారు. మార్వీర్ ఫస్ట్ టైం వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నారు కాబట్టి ఫుట్ ప్రింట్స్ అయితే వేయిందాం అనుకున్నారన్నమాట. ఫస్ట్ ఒక వైట్ క్లాత్ మీద వర్ణిక ఫుట్ ప్రింట్ తీసుకున్న తర్వాత మార్వీర్ కూడా తీసుకున్నారు. అసలు ఆ పిల్లల ఫుట్ ప్రింట్స్ అయితే ఇంకా అలాగ మెమరబుల్గా అయితే ఉండిపోతాయి అన్నమాట. పెళ్ళైన తర్వాత కానీ బాలింతరాలుగా ఉన్నప్పుడు ఇలా వచ్చినప్పుడు ఖచ్చితంగా గుమ్మం దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టిస్తారనమాట. మా బుజ్జమ్మ అయితే కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. వర్ణిక అయిపోయినాయి కదా, మార్వీర్ ఫుట్ ప్రింట్స్ కూడా వేయించేశారు. బుజ్జమ్మ ఎప్పుడు వస్తుందని ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారండి. ఇద్దరు మనవల్ని బుజ్జమ్మని చూడగానే అందరూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇంట్లోకి రాగానే ఫస్ట్ ఇలా welcome చెప్పేసి ఫుట్ ప్రింట్స్ అయిపోయిన తర్వాత దేవుడి గది దగ్గరికి వెళ్ళి ఇద్దరి పిల్లలతో బుజ్జమ్మ అయితే దండం పెట్టేసుకుందనమాట. ఇలాగా మా బుజ్జమ్మ అమెరికా నుంచి ఇండియాకి మా ఊరికి తిరిగి వచ్చింది.
Like, share, subscribe. Thank you for watching.